జూన్ జూలైలో బంగ్లాదేశ్లో జరిగినటువంటి అల్లర్లలో చాలామంది మైనారిటీ విద్యార్థులు, అలాగే చాలామంది అమాయకమైనటువంటి విద్యార్థులు చనిపోయారు. దాదాపు ఏడు వందల యాభై మందినైతే చంపేయడం జరిగింది. ఇదే అదునుగా కొంతమంది నిరసనకారులు ఆ జైళ్ళకి నిప్పు పెట్టేసి జైల్లో ఉన్నటువంటి కరడగట్టిన ఉగ్రవాదుల్ని, ఉరిశిక్ష పడినటువంటి ఖైదీల్ని, అలాగే శిక్ష అనుభవిస్తున్నటువంటి ఖైదీల్ని దాదాపు రెండు వేల రెండు వందల మందిని విడిపించారనమాట. వాళ్ళు కొంతమంది కొంతమందిని వీళ్ళు విడిపిస్తే కొంతమంది వాళ్ళు అదునుగా చూసి పారిపోయారు. చివరికి పోలీసులు, మిలిటరీ కలిపి పదిహేను వందల మందిని అయితే పట్టుకోవడం జరిగింది. మిగతా ఏడు వందల మంది మాత్రం ఎప్పటికీ దొరకలేదు. ఆ ఏడు వందల మందిలో డెబ్భై మంది కరడగట్టిన ఉగ్రవాదులు ఉన్నారంట. అలాగే ఉరిశిక్షణ ఖైదీ ఉరిశిక్ష పడిన ఖైదీలు కూడా కొంతమంది ఉన్నారు. వీళ్ళనైతే ఇప్పటికీ కూడా బంగ్లాదేశ్ ప్రభుత్వం అయితే పట్టుకోలేదు. ఎవరు ఆచూకీ కూడా దొరకలేదు. దొరికినా కూడా కొంతమంది చెప్పరు. ఇది బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి సంఘటనలు. అంటే ఏ విధంగా చట్టాలు అక్కడ ఉన్నాయి, ఏ విధంగా పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది, అలాగే ఏ విధంగా నిరసనకారుకి అందరూ కూడా నిరసనకారులకి అందరూ కూడా లొంగిపోయే విధానం ఏ విధంగా బంగ్లాదేశ్లో ఉందనేది చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు.